Aara Masthan ప్రత్యేకించి చెప్పుకోవసరం లేదు. అయితే ఆయన ప్రెస్ మీట్ 6:30కి ఎగ్జిట్ పోల్స్ దానికి సంబంధించి వాళ్ళు పెట్టే ప్రెస్ మీట్ 6:30కి. నేను ముందే చెప్పేస్తాను వాళ్ళు ఏ పార్టీకి అనుకూలంగా ఎగ్జిట్ పోల్స్ ఉండబోతున్నాయి, ఏం చెప్పబోతారో అనేది నేను ముందే చెప్పేస్తాను. ఎలా అంటారా, ఇక్కడ తమ్ముళ్ళు పెడుతున్నాను చూడండి. ఇప్పుడు 6 అవుతున్న టైము, 6:30కే ప్రెస్ మీటు. అక్కడ తమ్ముళ్ళు చూసారా, సాక్షిలో వచ్చిన తమ్ముళ్ళు అనమాట. తమ్ముళ్ళు బట్టి చెప్పేయచ్చు వాళ్ళ స్ట్రాటజీలు ఏంటి, ఏం చెప్పబోతున్నారో, ఎలా ఉండబోతుంది అనేది కళ్ళ కట్టినట్టు తమ్ముళ్ళే కనబడిపోతుంది అన్నమాట. జగన్మోహన్ రెడ్డి ఫోటో నవ్వుతా, ఓ పక్క చంద్రబాబు నాయుడు గారి ఫోటో, ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారి photo. Aara Masthan press meet live అని చెప్పేసి సాక్షిలు ఎప్పుడైతే వచ్చిందో ఒక క్లారిటీ వచ్చేది జనాలకి. అందులో సమస్య తిరగలేదు, అందులో మాకు అర్థమైంది కూడా అదే. వాళ్ళు ముందే చెప్పేస్తారనమాట, ముందే డీలింగ్స్ ఉంటాయి, ముందే ఉంటాయి డీలింగ్స్ అన్ని కూడా కదా. నాకు ఒక్కొక్కసారి నవ్వుతూ ఉంటుంది అంటే తమ్ముళ్ళు చూసినప్పుడల్లా కూడా. సరేలే అలా మాట్లాడుతూ ఉంటారో, చెప్పేవన్నీ జరగవు. ఎందుకంటే ఇదే ఆరా మస్తాను 2014లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పాడు. 2014లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వస్తాడు, 110 112 సీట్లు, 100 నుంచి 112 మధ్యలో అనుకుంటా. ఆయన అప్పుడు చెప్పింది జరగలేదుగా. అదృష్టం బాగుండి 2019లో చెప్పాడు, వర్కౌట్ అయింది. తెలంగాణ ఎన్నికల్లో కూడా చెప్పాడు, వర్కౌట్ అయింది. మేబీ అయితే కొన్నిసార్లు అవ్వచ్చు, కొన్నిసార్లు అవ్వకపోవచ్చు. అయితే ఈసారి మభ్య పెట్టే ప్రయత్నం అనుకుంటా, చూద్దాం. నేను చెప్పాల్సిన నా అంచనా అది. నువ్వు అందులో వచ్చిందంటే నా అంచనా ప్రకారం అదే. నువ్వు ఏ పార్టీకి మద్దతుగా మాట్లాడతావో, ఏ పార్టీకి అనుకూలంగా మనం రిపోర్ట్ తయారు చేస్తాం అనేది మాకు క్లియర్గా అర్థమైపోతుంది అని నేను చెప్పే ప్రయత్నం అది మాట. చూద్దాం, 4 వరకు వెయిట్ చేస్తే ఒక క్లారిటీ వచ్చింది.